ఈ కాయలు మీ ఇంట్లో ఉంటే చాలండి, తెల్లగా ఉండే జుట్టు నల్లగా మార్చుకోవచ్చు. ఎక్కువ కూడా ప్రైస్ ఉండదు, తక్కువే price. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డైతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే కనుక మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదండి ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల. సో లేట్ చేయకుండా ఈ హెయిర్ డై ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కనుక మనము ఇక్కడ చూపించే వస్తువులు అయితే తీసుకోవాలా. ఆమ్లాకాయలు 2 తీసుకోవాలా. అలాగే కరక్కాయ. కరక్కాయ అంటే ఏందక్క అని చాలామంది అయితే కామెంట్ అయితే పెట్టిండారు. మేమైతే కరక్కాయ అంటామండి ఈ కాయలను అయితే కనుక. సో ఏంటి పేరే కరక్కాయ. కరక్కాయతో మనం హెయిర్ డై అప్లై చేసుకోవటం వల్ల ఎంత కడిగినా పోదండి, అంత నల్లగా మారుతాయి మన జుట్టు అయితే కనుక. అంత పవర్ఫుల్ అయిన కరక్కాయలు అనమాట. సో ఈ మాదిరిగా ఆమ్లాకాయలు కూడా అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఆమ్లాకాయలు మన జుట్టుకి ఎంత మంచిదో. సో అందుకని ఆమ్లాకాయలు వచ్చేసి ఒక 2 కాయలు తీసుకోండి. అలాగే కరక్కాయలు వచ్చేసి ఒక 3 కాయలు అనేది తీసుకోవాలి. సో కరక్కాయలు అయితే ఈ మాదిరిగా ఉంటాయి. ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసుకొని తెప్పించుకోండి. ఎక్కువ కూడా ప్రైస్ ఏం లేదు, తక్కువే ఉంటాయి. విలేజ్ సైడ్ అయితే ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడైతే కనుక 3 కరక్కాయలు అనేది తీసుకున్నాం. ఇప్పుడైతే 3 కరక్కాయలు, 2 ఆమ్లాకాయలు. సో ఈ రెండింటిని కూడా ఏం చేయాలనేది కూడా చెప్తాను. సో చూడండి, ఇక్కడైతే క్లియర్గా కనొచ్చింది కదా, కరక్కాయలు అంటే ఈ మాదిరిగా అయితే ఉంటాయి. ఆన్లైన్లో కూడా మీరు కరక్కాయలు అని టైప్ చేసినారంటే మీకు కరక్కాయలు అనేది వచ్చాయి. సో ఈ మాదిరిగా అయితే ఉంటాయి. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, ఇంత సైజు 3 కరక్కాయలు అనేది తీసుకోవాలి, 2 ఆమ్లాలు అయితే తీసుకోవాలి. సో మీరు మామూలుగా ఇంకా 2 అయినా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. నా జుట్టుకు సరిపడా నేనైతే 3 కరక్కాయలు అయితే తీసుకున్నాను. సో 4 తీసుకోవచ్చు, 5 తీసుకోవచ్చు, 3 అయితే సరిపోతుంది నాకైతే కనుక జుట్టుకు. అందుకని 3 కరక్కాయలు అలాగే 2 ఆమ్లాలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇంక ఇప్పుడు ఏంటనైతే కనుక మనం పొడిలాగా చేసుకోవాలి. ఎక్కువ పొడి మాదిరిగా చేసుకోవాలని అవసరం లేదు, కొంచెం పొడిలాగా చేసుకొని నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే కనుక నైటే నీళ్ళల్లో వేసి పెట్టుకోండి, పొద్దున్న కల్లా మనకు సాఫ్ట్గా అవుతుంది. సో నేనైతే కనుక నైటే నానేసి పెట్టినానండి. అవి అయితే కనుక చూపించా చూడండి ఎంత సాఫ్ట్గా నానాయో.
ఒక కాయ తీసుకొని ఇలా మనం పొడిలాగా చేసుకోవాలి. ఎక్కువ పొడి చేసుకోవాలని అవసరం లేదు, ఈ మాదిరిగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ లోపల గింజ అనేది ఉంటుంది. ఈ గింజ మనకు కొంచెం గట్టిగా ఉంటుంది. సో ఈ గింజ అయితే పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనము ఈ మాదిరిగా అయితే తీసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మాదిరిగా మనము కరక్కాయలు అనేది దంచేసుకొని నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి. నైటే నానేసి పెట్టుకుంటే మనకు మార్నింగ్ కల్లా సాఫ్ట్గా అయిపోతుంది. సో నేను ఇక్కడైతే కన్నా నైటే నానేసి పెట్టినా చూడండి, ఈ మాదిరిగా అయితే నానుతుంది, సాఫ్ట్గా అయింది చూడండి, మెత్తగా అయింది. ఈ మాదిరిగా అయితే నానేసుకోవాలండి. సో మనం ఈ మాదిరిగా కొంచెం దంచుకొని నీళ్ళల్లో అనేది వేసి పెట్టుకుంటే చాలు, మనకు మెత్తగా అనేది నానిపోతుంది. చూడండి, ఈ మాదిరిగా అయితే నానిపోవాల. మనకు మిక్సీ పట్టుకునేప్పుడు గట్టిగా ఉంటుంది కాబట్టి మిక్సీ పాడైపోతుంది. అందుకని ఈ మాదిరిగా కొద్దిగా పొడి అనేది చేసుకొని నైటే నానేసి పెట్టుకుంటే మార్నింగ్ కల్లా మనకి ఈ మాదిరిగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ నీళ్ళతో పాటు మనము ఈ ఉంది కదా కరక్కాయ, ఇది కూడా వేసేసుకోవాలి. మాదిరిగా మిక్సీ జార్ తీసుకొని మొత్తం కూడా వేసేసుకోవాలి. సో లోపల గింజలు అయితే మెత్తగా ఉంటే కనుక వేసుకోండి మిక్సీ జార్లో. ఈ మాదిరిగా గట్టిగా ఉంటే కనుక తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇంత గట్టిగా ఉండేటి మనం మిక్సీలో వేసినామంటే మిక్సీ పాడైపోతుంది. అందుకని ఈ అవసరం లేదు. ఓన్లీ పైన మనకు ఉండేది ఈ మాదిరిగా, లోపల గింజ ఏమో గట్టిగా ఉంటుంది కాబట్టి పక్కన పెట్టేసుకొని ఓన్లీ కరక్కాయ పౌడర్ మాదిరిగా ఉండేది తీసుకోండి. నానేసుకుంటేనే ఈ మాదిరి మిక్సీకి వేసుకోవడానికి అవుతుంది, లేదంటే అస్సలు అవ్వదండి, గట్టిగా ఉంటుంది. ఇప్పుడైతే ఆమ్లాకాయ కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా. ఈ మాదిరిగా అయితే అంతా కూడా కట్ చేసేసుకొని ఇప్పుడైతే మూత అనేది పెట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే మెత్తగా మనము రుబ్బుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా నీళ్ళు అనేది వేసుకోవాలి. మనం నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి అవి మాత్రమే వేసినాం ఇందులో అయితే కనుక. మిక్సీ పట్టుకునేప్పుడు ఆ నీళ్ళే సరిపోతాయి. మళ్ళీ కొద్దిగా ఒక అర్ధ గ్లాసు నీళ్ళు అనేది వేసుకోవాలి మనము ఇందులో అయితే కనుక. అప్పుడు ఫిల్టర్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇన్ని నీళ్ళు అయితే సరిపోతుంది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఫిల్టర్ అనేది చేసుకోవాలి. ఇక్కడైతే కన్నా ఇనుం కడాయి అయితే తీసుకున్నాను. ఈ హెయిర్ డైకి ఇనుం కడాయే తీసుకోవాలండి. సో ఒకవేళ లేకపోయినా కూడా తెచ్చుకోండి, హెయిర్ డైకి చాలా మంచిది ఇనుం కడాయి అయితే కన్నా. మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్లు అనేది వేసుకొని మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలి.
ఫిల్టర్ చేసుకోలేదంటే మనకి ఈ మాదిరిగా రప్పుగా అనేది ఉంటుంది. హెయిర్కి అప్లై చేసుకునేప్పుడు బాగుండదు, హెయిర్కి అంతా చిక్కులుకుంటుంది. అందుకని ఫిల్టరే చేసుకోవాలి. స్పూన్తో ఈ మాదిరిగా ప్రెస్ చేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. అంతా నీట్గా వచ్చేసింది కదా, ఇదంతా కూడా పక్కన పెట్టేసేయాలి. మళ్ళీ మనం మిక్సీ జార్లో ఉండేది నీట్గా వేసేసుకోవాలి అంతా కూడా. మిక్సీ జార్లో ఉండేది కూడా మొత్తం అంతా వేసేసుకొని ఫిల్టర్ అనేది చేసుకుంటే మనకు జ్యూస్ అంతా రెడీగా నీట్గా వచ్చేసింది చూడండి. ఈ మాదిరిగా అయితే రావాల. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి హైలో పెట్టకూడదు, కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. మనం ఒకసారి ఈ మాదిరిగా మళ్ళీ కూడా కలుపుకోవాలి. ఇనుము కడాయిలో వేసుకుంటే మనకు ఈ మాదిరిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది చూడండి, బ్లాక్గా మారుతుంది. సో మనకి ఈ ప్రాసెస్ అంతా కూడా నైట్ అనేది తయారు చేసుకొని మనం పెట్టేసినామంటే మార్నింగ్ కల్లా మనకు బ్లాక్గా మారిపోతుంది. మీకు టైం ఉంటే కానీ ఈ ప్రాసెస్ అంతా కూడా నైట్లో అనేది తయారు చేసి మిక్స్ చేసేసి పెట్టేసుకోండి. హెయిర్ డే అయితే కనుక పొద్దున్నే మీ జుట్టుకు అనేది అప్లై చేసుకోండి, నల్లగా మారుతుందండి. సో చాలా బాగుంటుంది ఈ హెయిర్ డే అయితే కనుక. మీరు ఎంత కడిగినా పోదండి, అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే. తప్పకుండా ట్రై చేయండి. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చు ఈ హెయిర్ డే అయితే కనుక. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఈ మాదిరి కలిపుతా ఉంటేనే మనకు బ్లాక్ కలర్ అనేది మారింది చూడండి జ్యూస్ అయితే కనుక. ఇంకా ఉడుకు అనేది స్టార్ట్ అవ్వాలి. ఈ మాదిరిగా మనం కలిపుతూ ఉంటేనే ఆ హీట్ అనేది మనకు కడాయి హీట్ అవుతూ ఉంటేనే బ్లాక్గా మారుతూ ఉంది చూడండి. మనకు కొంచెం హీట్ అనేది అవుతుంది చూడండి, పొగ అనేది వస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక 2 స్పూన్లు ఎన్నా పౌడర్ అనేది వేసుకోవాలి. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. నా జుట్టుకి సరిపడా నేను 2 స్పూన్లు అనేది ఎన్నా పౌడర్ అనేది వేసినాను. ఒకవేళ మీకు ఎక్కువ హెయిర్ అనేది ఉంటే డబల్ అనేది వేసుకోండి క్వాంటిటీ అనేది. ఎన్నా పౌడర్ వేసేసినాక ఈ మాదిరిగా ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే కలిసిపోవాలి ఆ డికాషన్లో అయితే కనుక. చూడండి కలర్ అనేది మారుతూ ఉంది మనకైతే కనుక. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడైతే ఉడుకు అనేది స్టార్ట్ అయింది, మనకు బ్లాక్ కలర్ అనేది మారింది చూడండి. సో ఇప్పుడైతే కనుక ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి. ఒక్క స్పూనే వేసుకోవాలి. బ్రహ్మీ పౌడర్, బ్రహ్మీ పౌడర్ ఒక్క స్పూను. బ్రహ్మీ పౌడర్ కూడా చాలా మంచిదండి మన జుట్టుకైతే కనుక. ఒక్క స్పూన్ అనేది వేసుకోండి బ్రహ్మీ పౌడర్. పౌడర్ అంతా వేసేసినాక బాగా ఈ మాదిరిగా కలిసేలా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. మనకు కలర్ చూడండి బ్లాక్గా మారుతూ ఉంది. ఈ మాదిరిగా మనం కలిపేసి పెట్టేసినామంటే మార్నింగ్ కల్లా బ్లాక్గా మారుతుంది. సో మీరు నైటే కలిపేసి పెట్టుకోండి, చాలా బాగా మారుతుంది.
సో మన జుట్టుకు అప్లై చేసుకుంటే మనకు అలాగే పట్టేస్తుందండి. ఎందుకంటే కరక్కాయ అనేది వేసినాం కాబట్టి సో ఆ జ్యూస్ అనేది మనకు జుట్టుకు అనేది బాగా పనిచేస్తుంది. తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు ఉన్నా కూడా నల్లగా మారుతుంది. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. కరక్కాయ చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా దీనిలో చెక్ చేసినారంటే కరక్కాయలు అయితే ఉంటాయండి, ఎక్కువ కూడా ప్రైజ్ ఉండదు. తెప్పించుకొని మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా అయితే ఉడుకు అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సలార్ పెట్టుకొని ఒక నైట్ అంతా అలాగే ఉంచేసి సో మార్నింగ్ అనేది జుట్టుకు అనేది అప్లై చేసుకోవాలి. సో మనం నైట్ కలిపేసి పెడతాం కాబట్టి మార్నింగ్ కల్లా బ్లాక్గా మారుతుంది. ఓకేనా? ఇప్పుడైతే కన్నా కరెక్ట్గా ఒక 4 గంటల సేపు నుంచినానండి నేనైతే కన్నా. సో మీరైతే కన్నా నైట్ కలుపుకొని మార్నింగ్ అనేది అప్లై చేసుకోండి. ఇక్కడ మీకు చూపించే దానికోసమని నేనైతే 4 గంటల సేపు అయితే పెట్టేసినాను. అలాగే 4 గంటల తర్వాత చూడండి ఎంత బ్లాక్గా మారిందో. మీరు ఇంకా నైట్ కలిపేసి మార్నింగ్ అనేది అప్లై చేసుకున్నారంటే ఇంకా బ్లాక్గా మారుతుంది. సో నేను ఇక్కడ ఓన్లీ 4 గంటల సేపు ఉండిచ్చినాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. 4 గంటలకే చూడండి మనకు బ్లాక్గా మారింది, థిక్నెస్ అనేది వచ్చింది. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని అంతా కూడా వేసేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్గా ఉందో చూడండి. సో మన జుట్టు కూడా ఇదే మాదిరిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ హెయిర్ డై అప్లై చేయటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు మనకు. ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకున్నాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. సో మనకు జుట్టుకు అప్లై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఉండకూడదు. ఆయిల్ లేకుండా చూసుకోండి. అప్పుడు బాగా ఈ హెయిర్ డే అనేది పడుతుంది జుట్టుకు అనేది. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మార్చడానికి బాగా పనిచేస్తుంది. ఆయిల్ ఉండిందంటే మీరు హెయిర్ డే అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. సో అందుకని జుట్టుకు అనేది ఆయిల్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు జుట్టుకు ఎలా మనం హెయిర్ డే అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. చూడండి ఎంత బాగుంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది.
అయితే కన్నా ఈ మాదిరిగా ఆయిల్ లేకుండా చూసుకోండి. ఆయిల్ ఉండిందంటే మీరు అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. సో అందుకని ఆయిల్ లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఎలా అప్లై చేయాలంటే మనం కొద్ది కొద్దిగా తీసుకుంటా ఇక్కడ జుట్టు మొదల్లో నుంచి అప్లై చేయాల. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా అయితే అప్లై చేయాల.
జుట్టుకంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఈ మాదిరిగా చూడండి, అప్లై చేస్తూ ఉంటేనే బ్లాక్గా మారుతూ ఉంది. జుట్టుకంతా కూడా ఈ మాదిరిగా అయితే అప్లై చేయాలి. చాలా మందికి కూడా ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంటుంది, ఓన్లీ ఈ సైడ్ మాత్రమే ఉంటాయండి వైట్ హెయిర్ అనేది. సో ఓన్లీ ఈ సైడ్ మాత్రమే అప్లై చేయాలని అవసరం లేదు, జుట్టుకు అంతా కూడా అప్లై చేసుకోండి, ఏం కాదు. ఈ మాదిరిగా అయితే అప్లై చేసేయాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం నీట్గా అప్లై చేసేసుకోవాలి. ఈ మాదిరిగా అయితే మొత్తం అప్లై చేసేసుకొని కరెక్ట్గా ఒక 2 గంటల సేపు ఉన్నిచ్చే చాలండి. 2 గంటల తర్వాత కొంచెం నార్మల్ షాంపూతో కొద్దిగానే షాంపూ అనేది వేసి వాష్ చేయండి, ఎక్కువ షాంపూ అనేది వేయద్దు. మొత్తం కూడా ఈ మాదిరిగా అప్లై చేసేసినాక కరెక్ట్గా మనకు డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయినాక అప్పుడు కొద్దిగా షాంపూ అనేది వేసి వాష్ చేయాలి. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఈ వీడియో మీకు అందరికీ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.